Hello hi views, welcome to my channel Ravi Kalyani vlogs. ఈరోజు మన ఛానల్లో ఏంటంటే సమ్మర్ వచ్చేసింది కదా, ఈ సమ్మర్లో మనం ఏంటంటే కీరా దోసకాయ యూజ్ చేస్తాం. ఆ కీరా దోసకాయతో ఏంటి కట్ చేసి ముక్కలుగా తింటాం, ఫేస్ మీద పెట్టుకుంటాం. ఇది హెల్త్కి చాలా మంచిది. కానీ మన కర్రీ రూపంలో ఎవరు కూడా తినడానికి ఇష్టపడరు. సో దీంతో నేను ఈరోజు కర్రీ చేసి చూపిస్తాను ఈ వీడియోలో. కీరా దోసకాయ పల్లీ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, ముందుగా ఒక కీరా దోసకాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి నీటిలో ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. చింతపండు రసం, కరివేపాకు, కొత్తిమీర బాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, వేయించి పెట్టుకున్న శనగపలుకులు, ఎండుమిర్చి, వెల్లుల్లి. ఈ కర్రీ చేయడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం పోపు గిన్నె ఉంటుంది కదా, పోపు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెమ్మలు, స్టవ్ సిమ్లో పెట్టి వేపుకోవాలి. మాడిపోతే మళ్ళీ మనకి కర్రీ టేస్ట్ పోతుంది. సో వేగిపోయి స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ బాగా చల్లారి పెట్టుకోవాలి. 5 మినిట్స్ అయిపోయింది కదా, ఎండుమిర్చి వెల్లుల్లి మిక్సీ జార్లో వేసుకొని ఆ తర్వాత నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను శనగ పలుకులు, అవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. జీడిపప్పు కూడా ముందే నూనెలో వేపి ఉంచుకున్నాను, అది కూడా ఇందులో వేసుకోవాలి. వీటిని మిక్సీ చేసుకుందాం. మిక్సీ ఒకసారి చేసుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు మగ్గు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా కీరా దోసకాయ ముక్కల్లో ఈ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పోపు గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి.
ఇలా పోపు వేగుతున్నప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పోపును వేసి ఇలా బాగా కలుపుకోవాలి. వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సమ్మర్ స్పెషల్ కీరా దోసకాయ పల్లీ కర్రీ రెడీ.